అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి పన్నెండు పీఆర్సీ పే స్కేల్స్ ముప్పై శాతంతో మధ్యంతర భృతిపై సంచలన నిర్ణయాలు, బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఎదురవడం జరిగిందండి. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. పెండింగ్ బకాయిలు పీఆర్సీ సాధనకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులు కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. పెండింగ్ బకాయిలు పీఆర్సీ సాధన కోసం ఏప్రిల్ రెండున కలెక్టరేట్ల వద్ద ధర్నా. సో పెండింగ్ బకాయిలు నూతన వేతన సవరణకు సంబంధించి మధ్యంతర భృతి సాధన కోసం ఏప్రిల్ రెండు నుంచి కలెక్టర్ కార్యాలయాల ఎదుట ధర్నా నిర్వహించబోతున్నట్లు ప్యాప్టో వెల్లడించింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్కు శుక్రవారం నోటీసులు అయితే అందించామని PAPTO chairman L Sai Srinivasu, secretary general S Chiranjeevi ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఇక నాలుగేళ్ల నుంచి కూడా పీఎఫ్, ఏపీజీఎల్ఐ లావాదేవీలను ప్రభుత్వం నిలిపివేసిందని, వైద్య ఖర్చులు, పిల్లల చదువుల ఫీజుల చెల్లింపులు, వివాహ ఖర్చులు, మరమ్మతు వంటి వాటి కోసం పాక్షిక విత్డ్రా కోసం దరఖాస్తులు చేసుకుని ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్నారని వెల్లడించారు. ఇక అవసరాల కోసం అధిక వడ్డీలకు ఉద్యోగులు అప్పులు చేసిన పరిస్థితులు రాష్ట్రమంతటా ఉన్నాయని తెలిపారు. రిటైర్డ్ ఉద్యోగులకు సైతం ఈ చెల్లింపులు జరగడం లేదని పేర్కొన్నారు. మరణించిన ఉపాధ్యాయుల వారసులకు కారుణ్య నియామకాలు చేపట్టలేదని, లోకల్ బాడీస్లో ఖాళీలు లేవని అసంబద్ధమైన కారణం చూపి నిలుపుదల చేశారని వివరించారు. ఇక సరెండర్ లీవ్ బకాయిల కోసం రెండు వేల ఇరవై రెండు జనవరి నుంచి ఎదురుచూస్తున్నామని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన డిఏకు అనుసంధానంగా ఇవ్వాల్సిన ఐదు డిఏలకు సంబంధించి పెండింగ్లో బకాయిలు అయితే ఉన్నాయని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవ్వాల్సిన రెండు డిఏలను ఇప్పటికే ప్రకటించలేదని వివరించారు. సో సిపిఎస్ ఉద్యోగులకు రావాల్సినటువంటి తొంభై శాతం డిఏ బకాయిలు సిపిఎస్ మినహాయింపులో వారి వారి ఖాతాల్లో జమ కావడం లేదని పేర్కొన్నారు. ఇక సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ఘాటించాలని, పన్నెండో పీఆర్సీ కమిషన్ నియమించాలని, అలాగా ముప్పై శాతంతో ఐఆర్ కొత్త డిఏలను విడుదల చేయాలని డిమాండ్లు చేశారు. ఇక ప్రభుత్వ పాఠశాలలో ఆంగ్ల మాధ్యమంతో పాటు తెలుగు మాధ్యమాన్ని కూడా సమాంతరంగా కొనసాగించాలని డిమాండ్లు చేశారు. ఈ డిమాండ్లను తక్షణమే పరిష్కరించాలని కోరుతూ ఏప్రిల్ రెండవ తేదీన అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల ఎదుట ధర్నా నిర్వహించబోతున్నట్లు పేర్కొన్నారు. అప్పటికీ పరిష్కారం కాకపోతే రాష్ట్ర స్థాయి పోరాటం చేస్తామని హెచ్చరించారు.